మేషరాశి వారికి 20, 21 తేదీలలో జరగబోయేది ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా మేషరాశి వారికి చూసుకున్నట్లయితే 20వ తేదీ అండి చాలా చక్కగా ఉండబోతుంది. కాకపోతే ఒక ఇబ్బంది కూడా రాబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక 21వ తేదీన అయితే మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, అలానే కాకుండా మిమ్మల్ని చీకొట్టిన వారు కావచ్చు, మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. తప్పకుండా ఏంటంటే చివరి వరకు వీడియో చూడండి, అప్పుడే చక్కగా మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి పరంగా చూసుకున్నట్లయితే మేషరాశి స్వభావం అండి చాలా మంచి స్వభావం, హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి లేకపోయినా నలుగురికి పెట్టే భావన వీళ్ళు అధికంగా ఉంటుంది. మాకు లేకపోతే లేకపోయే వేరే వాళ్ళకైనా పెడదాం, వాళ్ళన్నా కడుపు నిండా తింటారు కదా అన్నట్టుగా వీరు ఉంటారు. అలానే కాకుండా వీరు చాలామంది కూడా హెల్ప్ చేస్తారండి. మేషరాశి వారు చాలా వరకు కూడా హెల్ప్ చేయడం, అలాగే వీరిపైన నిందలు పడటం, హెల్ప్ చేసిన వాళ్ళే తిరిగి వీరిని అవమానించడం, నలుగురిలో కించపరచడం, ఇవన్నీ కూడా చేస్తారనమాట. అలాంటప్పుడు మీరేంటంటే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అనారోగ్య సమస్యలు కూడా తెచ్చుకొని ఇబ్బంది పడ్డ రోజులు కూడా ఉన్నాయని ఒక రకంగా చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క మనస్తత్వాన్ని కానీ వీరి యొక్క మనసును చూసుకున్నట్లయితే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా అంటే అబద్ధాలు చెప్పడం, ఎక్కువ నెగిటివ్గా మాట్లాడడం ఈ మేషరాశిలో చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అలానే ఈ మేషరాశి వారికి అండి ఎప్పుడు కూడా హై రేంజ్లో ఉండాలి, కొంచెం బాగా బ్రతకాలి, మేము కూడా అందరిలాగా ఉండాలి అన్నట్టుగా ఈ మేషరాశి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక భగవంతుడు అనుగ్రహం లేకపోవడం, లేకపోతే వీరి యొక్క కష్టానికి ఫలితం రాకపోవడం, వీరు కొంచెం అంటే అంత హై క్లాస్లో ఉండరు, అంత మిడిల్ క్లాస్లో ఉండరండి, మధ్య రకంగా ఉంటూ ఉంటారు. మేషరాశిలో చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం మనం బాగా బతకాలనుకునే వాళ్ళేమో మిడిల్ క్లాస్లో ఉంటారు, మిడిల్ క్లాస్లో ఉండే వాళ్ళేమో కొంచెం హై రేంజ్లో ఉంటూ ఉంటారనమాట. అలానే కాకుండా మేషరాశి వారికి అన్నీ మనం చూసుకున్నట్లయితే చాలా చక్కగా ఉంటుంది. గత కొంతకాలంగా కొంచెం వీరు కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు. ఫైనాన్స్ ప్రాబ్లం కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, వీరి యొక్క ఉద్యోగ పరంగా కావచ్చు, వృత్తుల పరంగా కావచ్చు, కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది. అలానే వీరికి ఏంటంటే కొద్ది రోజులు బాగుంటుంది, కొద్ది రోజులు అనుకూలించటం లేదు కాలం. చేసే పనుల్లో కొంచెం పెద్దగా తృప్తి పడలేకపోతున్నారు. చాలా కష్టపడితేనే మాత్రం వీరికి చేతికి డబ్బు అందుతుంది. అలానే కొంచెం పని ఎక్కువగా, శ్రమ అనేది అధికంగా వీరికి పెరుగుతుందన్నమాట. అలానే ఎక్కువ కష్టపడితేనే ధనం వస్తుంది అన్నట్టుగా వీరికి కొంచెం ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట. మీకు అలానే కాకుండా ఈ 2 రోజుల్లో కూడా మీకు ఎలా ఉండబోతున్నది ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం మీకు చాలా ఇంపార్టెంట్ అండి. దేవుడు కనుక మిమ్మల్ని అనుగ్రహించిన ప్రకృతి అనుగ్రహం మీకు ఉన్నా సరండి, మిమ్మల్ని ఆపటం ఎవరు తరం కాదని చెప్పుకోవచ్చు. అందుకే దైవ దర్శనానికి వెళ్ళండి. ఎప్పుడు మీరు ఇలా ఖాళీగా ఉన్నప్పుడు మొత్తం మీరు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళడం, చక్కగా మీ ఇష్టమైన దేవుడికి దీపం పెట్టడం, ఇలాంటివి చేస్తున్నట్లయితే ఇంకా మీకు ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. మీ సంపాదన ఇంకా పెరిగే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి మేషరాశి వాళ్ళు గుర్తుపెట్టుకొని అందరినీ కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. మనం హెల్ప్ చేయాలి, మనం సహాయం చేయాలి, అది సహాయం చేయాలనుకుంటే లాస్ట్కి మీ వరకు వచ్చేసరికి ఎవరికి ఎలాంటి హెల్ప్ చేయరు, ఎలాంటి ఆర్థికంగా కూడా వారు చెయ్యి అందించరండి. అంతా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయ్యో నాకు నలుగురు బంధువులు ఉన్నారు అన్నట్టుగా ఒక్కరు కూడా రారండి మీ ఇబ్బందులో ఉంటే. అలాంటి భావన అనేది ఎక్కువగా మీలో కుళ్ళు కుతంత్రాలు, మీరు అంటే పైకి ఎదగాలని కోరుకోరనమాట. ఎప్పుడు కూడా ఎప్పుడు కించపరచాలి, ఎప్పుడు కూడా మిమ్మల్ని చిన్న చూపు చేసి చూడాలి అని అనుకుంటూ ఉంటారు. మీ బంధువులు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు. కొంతమంది అంటే మనం గమనించుకున్నట్లయితే మేషరాశి వారిని అయితే ఎదగనివ్వరనమాట, ఎక్కువగా అణగదొక్కుతూ ఉంటారని చెప్పవచ్చు. కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. ఇక 20 తేదీన మనకు ఉదయం లేచినప్పటి నుంచి చూసుకుంటే ఉదయం తేదీన బాగానే ఉంటుంది. అలాగే కాకుండా మీరు చేసే పని పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఈ 20 తేదీన కాకపోతే మీరు కొంచెం అండి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆలోచన ఏంటంటే కనుక ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు అంటే వదిలేస్తున్నారు కదా, అలాంటి వారు కూడా ఉద్యోగ సర్చిలో ఉన్నవారు కావచ్చు, ఏదైనా డబ్బు కోసము హెల్ప్ అడిగే వాళ్ళు కావచ్చు. ఈరోజు మీకు ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కానీ, లేదంటే మీ చేతికి డబ్బు అందే అవకాశం ఈ రెండింటిలో ఏదో ఒకటి కనిపిస్తుంది. లేదంటే ప్రయత్నాన్ని ఆపకండి, ఎప్పుడు మీకు ప్రయత్నం చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు వస్తాయి. నిరుత్సాహ పడిపోకండి, మాకు కూడా మంచి రోజులు వస్తాయి అన్నట్టుగా మీరు కొంచెం కష్టపడితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వివాహ పరంగా ఎవరైనా సర్చింగ్లో ఉంటే ఆ యొక్క శుభవార్తను వినే అవకాశం అయితే 2 రోజులు కనిపిస్తుంది. ఉద్యోగం ఏంటంటే మీరు కోరుకున్నది అయితే రావడానికి కొంచెం సమయం పడుతుంది, కానీ చిన్నదా పెద్దదా అంటే అందులో మీరు వచ్చిన దాంట్లో అడ్జస్ట్ అయిపోతారనమాట. అలానే కాకుండా ఈ యొక్క 20 తేదీన మనం చూసుకున్నట్లయితే బాగానే ఉంటుంది. ఇంకా కుటుంబ పరంగా బాగుంటుంది, విద్యాపరంగా బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంటుంది, అన్ని పరంగా బాగానే ఉంటుంది. కొంచెం ఏంటంటే మీరు ఆలోచనలు పడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాగా తీవ్రంగా ఆలోచించేసి మెడ నొప్పి తెచ్చుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. లేదంటే కంటికి సంబంధించిన సమస్య అయితే వచ్చే అవకాశం అయితే ఈ మేషరాశి వారికి అయితే క్లుప్తంగా కనిపిస్తుందని ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే మంచి జరిగే అవకాశం ఉంటుంది. వివాహ దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. భార్యాభర్తలు చక్కగా ఉంటారు. ఆర్థికంగా బాగాలేదు కానీ మీకైతే ప్రేమానురాగాల పరంగా కావచ్చు, అన్నీ కూడా బాగానే ఉంటాయండి. కొంతమంది స్నేహితులు ఏంటంటే మీకు ఈ మేషరాశి వారికి కొంచెం మీ ఫ్రెండ్స్ అందరు కూడా మంచి వారని కాదు, మేషరాశిలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు మీరు బాగా హెల్ప్ చేస్తుంటారు. పెద్దవారి పరంగా ఏంటంటే హెల్ప్ అనేది దొరుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా మిమ్మల్ని ఎవరు నిరుత్సాహపరచరు. కానీ కొంతమంది బంధువుల పరంగా మీరు తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఫ్రెండ్ సర్కిల్ ఏంటంటే మీ నుండి సహాయం తీసుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు మాత్రం వారు ఒక్క రూపాయి కూడా మీకు హెల్ప్ చేయరు. వారు కూడా ఉన్నారనమాట. కొంచెం అలాంటి వారిని మీరు అవాయిడ్ చేస్తే మీరు ఇంకా జీవితంలో ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. అలానే హెల్ప్ అడిగితే లేదని చెప్పేయండి ముఖం మీదనే. అలానే వచ్చేసి 20 తేదీన మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
21 తేదీన మేము ఎవరైతే అవమానించారో, నలుగురిలో మిమ్మల్ని ఎవరైతే కించపరిచి మాట్లాడుతున్నారో, మీ మీద లేనిపోని చాడీలు మిమ్మల్ని చాలా ఇబ్బంది గురి చేస్తారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీరే కావాలి అని వెతుక్కుంటూ దగ్గరకు వచ్చే రోజు అనమాట 20వ తేదీ. అందరికంటే జరుగుతుందంటే మేషరాశి వారి కొంతమందికి మాత్రం జరిగే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మేషరాశిలో చీకొట్టిన వారు ఏంటంటే కనుక మమ్మల్ని క్షమించండి, తప్పు అయిపోయింది, ఎప్పుడు కూడా మిమ్మల్ని ఇక అపార్థం చేసుకో, మిమ్మల్ని మేమైతే చాలా ఉన్నత స్థాయికి ఎదిగాము, కాకపోతే ఏంటంటే మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టాము అన్నట్టుగా మిమ్మల్ని మాట్లాడతారు. మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని కడుస్తారంటే కనుక బయట వెళ్ళేటప్పుడు కావచ్చు, దారిలో కావచ్చు, మిమ్మల్ని ఫోన్ కాల్ ఆన్ చేసి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయితే కూడా 21 తేదీన అక్కడ కూడా మీకైతే వీళ్ళ ద్వారా అయితే మంచి వార్తలు వినిపిస్తాయి. ఒకవేళ శత్రువులు ఏంటంటే వేరే వాళ్ళకు కూడా మిమ్మల్ని అవమానించిన వాళ్ళు కావచ్చు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఏంటంటే మేము వేరే వాళ్ళకు కూడా చెప్పే అవకాశం అయితే వాళ్ళ ద్వారా తెలుస్తుందన్నమాట. 21వ తేదీన మీరు అనుకుంటారు అప్పుడు ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకున్నారు, ఇంకొకసారి వీళ్ళని నమ్మొద్దు అన్నట్టుగా ఉంటారు. కానీ మళ్ళీ మీరేంటంటే మీ గోతులు మీరే తీసుకుంటుంటారని చెప్పవచ్చు. చేయొద్దు అనుకుంటారు కానీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. మీ వల్ల ఉండలేకపోతుంటారనమాట. పోనీలు హెల్పే కదా మనం అన్నట్టుగా ఏదో హెల్ప్ చేస్తుంటారు చిన్న. ఆ తర్వాత ఏంటంటే చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటారు. ఇక 21 తేదీన మనం చూసుకున్నట్లయితే ఉదయం నుంచి అండి 2 గంటల వరకు మీకు బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. 2 గంటల వరకు కూడా ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చేసే వృత్తిపరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఏదైనా బిజినెస్ చేస్తుంటే కావచ్చు, బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది, శ్రమ కానీ ఏది కానీ లేదు. కానీ 2 గంటల తర్వాత మీకు కొంచెం పని అధికంగా అయ్యి కొంచెం ఏంటంటే చేత కాకుండా ఉండిపోతుంది అనమాట. అలానే చేసిన పని ఎన్నిసార్లు చేయాలి అన్నట్టుగా కొంచెం రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోయి కూర్చుంటారనమాట. పని చేసే దగ్గర కావచ్చు, లేదా ఇంటి పరంగా కావచ్చు రెస్ట్ తీసుకుంటారు. లేదంటే కనుక హాఫ్ డే నుంచి లీవ్ చేసుకునే అవకాశం అయితే రాశిపరంగా కనిపిస్తుంది. ఆ తర్వాత విద్యార్థులకైతే బాగా కలిసి వచ్చే సమయం. ఎక్కడ కూడా విద్యార్థులకైతే నష్టాలు అయితే లేవు, లాభాలే ఉన్నాయి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకైతే కొంచెం అయితే ఈ 2 రోజులు అనుకూలించవు. ఎలాంటి నష్టాలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు. మొత్తం దీవాలు తీసినట్టుగా ఉండిపోతుంది. అలానే కాకుండా ఇంకేంటంటే డబ్బుకు సంబంధించిన సమస్య తీరబోతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో చేతికి అందబోతుంది. డబ్బు సమస్యలతో ఏ మేషరాశి వారితో బాధపడుతున్నారు, 2 రోజులు కూడా అద్భుతం జరుగుతుంది. వారి పెద్దవారి నుంచి కావచ్చు, లేదంటే వారి ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కావచ్చు, వీరికి డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చీ అన్న వాళ్ళు వీరి దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇప్పుడు పొగిడే అవకాశం అయితే ఎక్కువ క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ 2 రోజులు అయితే బాగానే ఉంటుందండి. ఎక్కడ కూడా ఏ బాధ, ఏ ఇబ్బంది అనేది లేకుండా మీరు చక్కగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, టాముకు ఆహారం తీసుకోండి, మంచినీళ్ళు ఎక్కువ తీసుకోండి, నిద్రపోండి, ఎక్కువగా ఆలోచించకండి, ఆలోచన పక్కన పెట్టండి. మిగతాదంతా కూడా బాగానే ఉంటుందని చెప్పవచ్చు.